రాజంపేట జనసేన పార్టీ పార్లమెంట్ సమన్వయకర్త శ్రీ అతికారి కృష్ణ గారి అన్నగారు కీర్తిశేషులు శ్రీ అతికారి వెంకటయ్య గారి పెద్ద కార్యం అని తెలియజేయడానికి చింతిస్తున్నామని అతికారి కృష్ణ తన ఆవేదన వ్యక్తం చేశారు. దినేష్ గ్రానైట్స్ అధినేత మరియు కడప జిల్లా నాయకులు శ్రీ అతికారి వెంకటయ్య గారు స్వర్గస్థులైనారు. కావున ఇరవై తొమ్మిది అనగా ఈ నెల ఒకటి రెండు వేల ఇరవై ఆరున పెద్ద కార్యం జరిపిస్తున్నామని వారు పేర్కొన్నారు. మకుటం లేని మహారాజు రాజంపేట నియోజకవర్గం మరియు కడప జిల్లా వ్యాప్తంగా అనేక మంది ప్రజలను తన అభిమానులుగా చేసుకొని తనకంటూ ఒక ప్రత్యేక స్థాయిని సంపాదించుకొని మహానాయకుడు శ్రీ అతికారి వెంకటయ్య గారు. వీరు లేని లోటు ఎవరు తీర్చలేరు అని, ఆయన యొక్క ఆత్మ ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ ఆయనకు ఆశ్రులు నయనాలతో శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని వారు పేర్కొన్నారు. పెద్ద కార్యం నిర్వహిస్తున్నామని ఆయన అభిమానులు, రాజకీయ నాయకులు, జనసేన కార్యకర్తలు, పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆయన పేర్కొనడం జరిగినది. కీర్తిశేషులు శ్రీ వెంకటయ్య అన్నగారికి ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని ప్రతి ఒక్కరూ ఇచ్చేసి పెద్ద కార్యాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నామని జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ, జనసేన పార్టీ రాజంపేట ఇన్ఛార్జ్ అధికారి దినేష్ పేర్కొన్నారు.